అందరికీ నమస్కారం అండి. sri sai leelamrutham ఒకటవ అధ్యాయంలో మూడవ భాగం ప్రారంభిస్తున్నాను. 1, 2 భాగాలు వినని వాళ్ళు ఈ ఛానల్ని చెక్ చేయండి. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. రెండవసారి షిరిడీ చేరేనాటికి వారు పరిపూర్ణులని తెలిపే సంఘటన ఒకటి సాయికి ప్రత్యక్ష భక్తుడైన దామోదర్ రాస్నే గారి కుమారుడు నానాసాహెబ్ రాణే నాకు ఇలా చెప్పారు. ఆయన శ్రీ గాడ్గే మహారాజ్ అనే మహాభక్తునికి తన ఇంట ఆతిథ్యమిచ్చి వారి గురుసేవ గురించి అడిగితే ఆయన ఇలా చెప్పారట. మేము సామాన్యంగా ఆ వృత్తాంతం ఎవ్వరికీ చెప్పము. మా తల్లిదండ్రులు చాకలివారు. సేవ్గావ్ పతర్ది అనే ఊళ్ళో ఒక బట్టల దుకాణంలో పనిచేసేవాణ్ణి. ఒకరోజు దివ్య వర్చస్సు గల పకీరొకరు ఆ గ్రామానికి వచ్చారు. ఆయన సేలు మాన్వత్ నుండి వచ్చారట. ఆయన ముస్లిమన్న భావంతో ఎవరూ భిక్ష వేయలేదు. మా దుకాణంలో కూడా యాజమాని లేడు పొమ్మన్నారు. నాకు ఆయన్ను చూస్తేనే భిక్ష వేయాలనిపించి పరుగున పోయి రొట్టెలు కూర తెచ్చేసరికి ఆయన వెళ్ళిపోయారు. నేను ఆయన్ను వెతుకుతూ పోయేసరికి ఆయన ఒక ఏకాంత స్థలంలో కూర్చొని చేనులో జొన్న కంకలు తీసుకుని తింటున్నారు. నన్ను చూచి కోపంతో నీవిక్కడికి ఎందుకొచ్చావు అని గర్జించారు. మీకెవరూ భిక్ష వేయలేదని గమనించి ఇంటి నుంచి భిక్ష తెచ్చాను అన్నాను. ఓహో, నేనేమి కోరితే అది ఇస్తావా ఏమి అని ఎత్తుపొడుపుగా అన్నారు. నా దగ్గర లేని డబ్బు తప్ప మీరేమి కోరినా ఇస్తాను అన్నాను. అయితే ఏం, నీ ప్రాణం ఇవ్వు అన్నారు పంతంగా. అది నేనివ్వగలిగింది కాదు, మీరే తీసుకోండి, నాకు ఈ జీవితమంటే విరక్తి పుట్టింది అన్నాను. ఆ పకీరు నవ్వి నా తలపై చేయి పెట్టి ఆశీర్వదించారు. వెంటనే నా హృదయంలో చెప్పలేని మార్పు కలిగింది. వారి సన్నిధి తప్ప మరేమీ కావాలనిపించలేదు. వారికి భిక్ష ఇచ్చాక ఇంటికి వెళ్ళి నాకు ఒక గురువు దొరికారని, నేనిక సంసార జీవితంలో జీవించలేనని చెప్పి వేగంగా ఆ పకీరు వద్దకు చేరుకున్నాను. ఆయన నన్ను చూస్తూనే ఉగ్రులై, దుష్టుడా, నీకిచ్చింది చాలక ఇంకా పీడించుకు తినాలని వచ్చావే అని గద్దించి ఆ పక్కన ఉన్న సమాధిలోకి వెళ్ళారు. నేను మిమ్మల్ని విడిచి బతకలేను అంటూ వారిని అనుసరించాను. అక్కడొక సమాధి పక్కన గుంట త్రవ్వి అందులో 2 కుండల నీరు పోయమన్నారు. నేను అలానే చేశాను. ఆయన ఆ నీరు 3 దోసిళ్ళు తాగి నన్ను కూడా త్రాగమన్నారు. అవి త్రాగగానే నాకు చాలాసేపు బాహ్యస్మృతి లేకుండా పోయింది. నాకు స్పృహ వచ్చేసరికి ఆయన ఎటో వెళ్ళిపోయారు. నేను ఆయన కోసం చాలా కాలం వెతికి చివరకు షిరిడీలో మసీదుకు చేరాను. లోపల తెరలు దించి ఉన్నాయి. అచట పకీరు స్నానం చేస్తున్నారు. నేను ఆ తెర పైకెత్తి చూచాను. నన్ను అనుగ్రహించిన పకీరే ఆయన.
నన్ను చూస్తూనే పట్టరాని కోపంతో ఆయన, లంజకొడకా, ఇప్పటికే నా రక్త మాంసాలు పీక్కు తిన్నావ్, ఎముకలు కూడా తినాలని వచ్చావట్రా అని ఒక ఇటుక విసిరారు. అది నా నొసట తగిలి నెత్తురు కారింది. మరుక్షణమే ప్రేమగా ఆయన నన్ను సంపూర్ణంగా అనుగ్రహించారు. భగవంతుని అనుగ్రహం నీకెప్పుడూ ఉంటుంది. నిన్నందరూ దైవంగా కొలుస్తారు. ఇక నా వెంట తిరగవద్దు అన్నారు. కొంతకాలానికి ఆయనే శ్రీ గాడ్గి మహారాజుగా లోకపూజ్యులై ఎన్నో ధర్మశాలలు, పాఠశాలలు స్థాపించారు. వీరు సంకీర్తన చేస్తుంటే వేలాది భక్తులు చేరేవారు. ఆయన 1927 ప్రాంతంలో తమ భక్తులతో కలిసి సంకీర్తన చేస్తూ షిరిడీ చేరారు. మధ్యలో ఆయన నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను అని కేకలు వేస్తున్నారు. భక్తులతో కలిసి ఆయన కూడా షిరిడీ వీధులు చిమ్మి తరువాత సమాధి మందిరానికి ఉత్తరాన సంకీర్తన చేశారు. చివరకు భక్తులతో ఇదే మన ఆఖరి కలయిక అని చెప్పి వెంటనే లేచి కాలినడకన నర్మదా నది తీరానికి బాదోచ్ చేరి అక్కడే మహాసమాధి చెందారు. అంటే సాయి మరలా షిరిడీ చేరేనాటికి సమర్థుడైన సద్గురువన్నమాట. తరువాత సాయి ఆ ప్రాంతంలోని యవల, పుంతంబా వంటి గ్రామాలలో పర్యటించారు. ఆయన పుంతంబాలో శ్రీ గంగీకర్ బాబా అనే సాధువును కలిశారు. మీరు మహనీయులు. నా వద్దకు రావడమేమిటి? నేను కేవలం మేకలు కాచేవాణ్ణి. మీరు సింహాలను, ఏనుగులను శాసించగలరు అన్నారు గంగీకర్. సాయి నవ్వి వెళ్ళిపోయారని పుంతంబాకు చెందిన ఒక వృద్ధుడు చెప్పాడు. శ్రీసాయి చరిత్రలోని మొదటి ఘట్టం వేప చెట్టు క్రింద ప్రారంభమై అక్కడే ముగిసింది. తరువాత ఆయన పర్యటనల గురించి నేపథ్యంగా మాత్రమే తెలిసింది. ఈ దివ్య నాటకంలో ఇది నాంది ప్రస్తావన. అసలు నాటకం మరలా వేరొక చోట ప్రారంభమవుతుంది. ఔరంగాబాద్ జిల్లాలోని పైఠాన్ అంటే ప్రాచీన ప్రతిష్టానపురం ప్రాంతమంతా జ్ఞానేశ్వర్ మహారాజ్, జనార్దన స్వామి, ఏకనాథుడు, సమర్థ రామదాసస్వామి వంటి మహనీయులు సంచారం వలన ఎంతో పవిత్రమైంది. గోదావరి ఉపనది అయిన ఏలగంగ అచట ధూప్ఖేడా అనే గ్రామానికి ప్రదక్షిణం చేసి ముందుకు సాగుతుంది. దానికి అవతల ఒడ్డున ఒక మైదానము, మహావృక్షాలతో నిండిన ఒక తోపు ఉండేవి. ఆ గ్రామానికి చెందిన శ్రీమంతుడైన ముస్లిం చాంది పాటిల్ ఔరంగాబాద్ వెళ్తుండగా ఒకసారి అతడి గుర్రం తప్పించుకుని పోయి 2 నెలలు ఎంత వెతికినా కనిపించలేదు. చివరకు అతడు దాని జీను మాత్రం భుజాన వేసుకుని ఇంటికి వస్తూ సిందోస్, బిందోస్ అనే జంట గ్రామాల వద్ద ఏలగంగ ఒడ్డున చేరాడు. అక్కడొక మామిడి చెట్టు క్రింద వెర్రివాని వలె ఉన్న ఒక పకీరు కనిపించాడు. అతని చంకలో సట్కా, వంటికి బారు జుబ్బా, తలపై టోపీ ఉన్నాయి. అతడు చిలుం సిద్ధం చేస్తూ చాందిపాటిల్ని చూచి తన చెంతకు పిలిచి నవ్వుతూ, ఈ జీను నీవు మోస్తున్నావేం అన్నాడు. పాటిల్ తన గుర్రం సంగతి చెప్పగానే పకీరు, అది ఏటి ఒడ్డున ఉన్నది, వెళ్ళి చూడు అన్నాడు.
అతడు పోయి చూస్తే అతని గుర్రం అక్కడే మేస్తున్నది. అంతటితో ఆ పకీరు సామాన్యుడు కాదనుకుని గుర్రాన్ని తీసుకుని ఆయన వద్దకు వచ్చాడు. అంతలో పకీరు పొగాకు నలిపి చిలుంగొట్టం సిద్ధం చేశారు. అప్పుడు తన వద్దనున్న చెంటా నేలపై గుచ్చాడు. అక్కడ నుండి బుడబుడమని నీరు ఊరింది. ఆ పకీరు ఆ గుడ్డ తడిపి పిండి ఆ మట్టి గొట్టం చివర చుట్టాడు. తిరిగి సట్కాతో అతడు నేలపై కొట్టగానే ఒక నిప్పు కణిక బయటకు వచ్చింది. దాంతో చిలుం వెలిగించి పాటిల్కు కూడా అందించాడు. పాటిల్ ఆయన శక్తి సామర్థ్యాలకు నివ్వెరపోయి ఆయనను తన ఇంటికి ఆహ్వానించాడు. రేపు వస్తాను, నీవు వెళ్ళు అని చెప్పి మరోరోజు ఆ పకీరు అతనింటికి వెళ్ళి అక్కడ భిక్ష చేశారు. ఆయన కొంతకాలం ఏలగంగ పక్కనున్న తోపులో మకాం చేశాడు. ఇందుకు గుర్తుగా ఇప్పుడక్కడ ఒక సాయి మందిరం ఉన్నది. ఆయన ఆ ప్రాంతంలో తిరుగుతూ అప్పుడప్పుడు పాటిల్ను పలకరిస్తుండేవాడు. తరచుగా అతనికి స్వప్నాలలో దర్శనమిచ్చి ముఖ్యమైన ఆదేశాలు ఇస్తుండేవారని ఆ వంశస్థులు చెబుతారు. కొంతకాలానికి ఆయన పాటిల్ ప్రార్థన మన్నించి అతని మేనల్లుని వివాహానికి పెళ్లివారితో కలిసి ఎద్దుల బండిలో షిరిడీ చేరారు. బండ్లన్నీ షిరిడీ పొలిమేరలోని ఖండోబా ఆలయం వద్ద మర్రి చెట్టు క్రింద పొలాలలో ఆగాయి. అందరితో పాటు పకీరు కూడా ఆ బండి దిగుతుంటే చూచి ఖండోబా ఆలయ పూజారి మహల్సాపతి అదరంగా యా సాయి, రండి స్వామి అని ఆహ్వానించాడు. అలనాడు ఎవరికీ చెప్పకుండా షిరిడీ నుండి వెళ్ళిపోయిన ఆ వింత యువకుడే ఈ పకీరని గుర్తించి ఆనందపడ్డాడు. నాటి నుండి ఆ పకీరుకు ఆ పేరే స్థిరపడింది. సాయి కూడా షిరిడీలో స్థిరపడ్డారు. ఆయన ఆ కళ్యాణానికి షిరిడీ వచ్చింది లోక కళ్యాణానికే అన్నమాట. సాయిబాబాకు మొదట పరిచయమైన మహల్సాపతి ఆయన మహాత్ముడని గుర్తించి తన మిత్రులైన అప్పాజోగ్లే, కాశీనాథులకు చెప్పాడు. నిత్యము ఆ ముగ్గురు ఆయనను దర్శించుకునేవారు. పేదవాడైన మహల్సాపతి బాబాకు పరిచర్యలు చేస్తే అతని మిత్రులు బాబాకు నిత్యావసర వస్తువులను సమకూర్చేవారు. ఒకనాడు అప్పా కోతే పాటిల్ అనువాడు తన భార్యతో కూడా ఆయన వద్దకు వచ్చాడు. వారిని చూస్తూనే సాయి లేచి నిలబడి వారిని ఆదరించారు. అతని భార్య బయాజీబాయి తమ సోదరి అని చెప్పారు. ఆమెకు కూడా మొదటి దర్శనంలోనే బాబాపై భక్తి శ్రద్ధలు కలిగి ఆయనకు భిక్ష పెట్టకుండా భోజనం చేసేది కాదు. ఆ రోజులలో సాయిని చూచిన తాత్యాబాబా కోతే ఇలా చెప్పాడు. శ్రీసాయి షిరిడీ గడ్డ మీద అడుగు పెట్టేనాటికి నాకు 6 లేక 7 సంవత్సరాలుంటాయి. ఆయనకు ఒక నిర్ణీతమైన నివాసమే ఉండేది కాదు. తర్వాత ఆయన వేప చెట్టు క్రింద కొంతకాలం నివసించారు. అప్పటికాయన వయసు సుమారు 18 లేక 19 సంవత్సరాలు ఉండేవి. ఆయనకు సన్నని మీసం ఉండేది. ఆయన మొదట షిరిడీ వచ్చినప్పుడు ఆకుపచ్చని కప్ని, ఆకుపచ్చ తలకట్టు ధరించేవారు. ఆ రోజుల్లోనే ఆయనను చూచిన రామగిరి బోవా ఆయన్నిలా వర్ణించాడు.
ఆయనకు జుట్టు నడుం వరకు పెరిగి ఉండేది. ఆయన చేతిలో సట్కా, చిలుంగొట్టము, అగ్గిపెట్టి ఉండేవి. నిత్యం గ్రామంలో భిక్ష చేసేవారు. ఆ రోజుల్లో ఆయన రోగులకు ఉచితంగా వైద్యము, అవసరమైతే స్వయంగా రోగికి పరిచర్యలు కూడా చేసేవారు. ఉదాహరణకు ఒక రోగికి సాయి మందిచ్చి అతని కణతల మీద, వీపు మీద సూదులతో కాల్చారు. అంతటితో అతనికి ఆ వ్యాధి తగ్గిపోయేది. అలానే గణపత్ హారిక్ నాడేకు కుష్టి జ్వరము వచ్చాయి. అతని చికిత్సకని బాబాను వారింటికి తీసుకువచ్చాడు అమీన్ బాయి. బాబా అతనిని పరిశీలించి అతనితో ఒక పామును పట్టుకోమని, కుష్ఠురోగిని పాము కరవదని చెప్పి అతడు పట్టుకున్న పాము విషముతోనే మందును చేసి అతనికి ఇచ్చారు. అతనికి దాంపత్యం నిషేధించారు. అతనికి వ్యాధి తగ్గనారంభించేసరికి అతడు ఆ నియమం ఉల్లంఘించడంతో రోగం తిరగబెట్టింది. బాబా అతనికి ఇంక మందివ్వలేదు. కొద్ది రోజుల్లోనే అతను మరణించాడు. అప్పటి నుండి ఆయన రోగులకు మందివ్వడం మానేసి ఊది మాత్రమే ఇవ్వసాగారు.
ఇప్పటికి శ్రీ సాయి లీలామృతం 1వ అధ్యాయంలో 3వ భాగం పూర్తయింది. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అధ్యాయము విని బాబా ఆశీస్సులు పొందుతారని ఆశిస్తూ 4వ భాగంలో మళ్ళీ కలుద్దాం.